మీవేనా? ఏనా మీవేనా?
కాదు బా, ఆయన ఆ ప్యాంట్ అయిపోయి.
ఎవరువా? ఆయనవే. ఏం రేట్ చెప్తున్నా పిల్ల గొర్రె?
జత 25 చెప్పినాము.
జత పిల్ల గొర్రె లేకుంటే రెండు గొర్రెలు?
రెండు గొర్రెలు, రెండు పిల్లలు, నాలుగు తలకాయలు.
25,000. పిల్ల గొర్రె, రెండు గొర్రెలు ఒక పిల్ల. రెండు గొర్రెలు రెండు పిల్లలు 25,000. ఇక్కడ ఒక పెద్ద మంది ఉంది, పిల్లలు గొర్రెలు. ఏం రేట్ చెప్పినారు పిల్ల గొర్రె? ఏం రేట్ చెప్తున్నా పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఏం రేట్ చెప్పినారు?
పిల్ల గొర్రె 21 చెప్పిన.
ఒక పిల్ల ఒక గొర్రె, లేకుంటే రెండు గొర్రెలు ఒక పిల్లనా?
రెండు గొర్రెలు ఒక పిల్ల అయితే 35,000 అని చెప్పిన.
ఆహా. ఒక పిల్ల ఒక గొర్రె అయితే
21 చెప్పిన.
21 చెప్పిన ఒక పిల్ల ఒక గొర్రె. ఏం రేట్ చెప్పినారు? అది కాదా, పిల్ల గొర్రె ఏం రేట్ చెప్పినారు?
32,000 అని చెప్పింది. రెండు పిల్లలు, రెండు గొర్రెలు.
రెండు గొర్రెలు, రెండు గొర్రెలు రెండు పిల్లలు 32,000. 32,000, రెండు గొర్రెలు రెండు పిల్లలు.